ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే సమాజంలో ఎవరైతే మీరు కోరుకుంటారో వారు ఖచ్చితంగా మీ మాట వింటారు. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక చోట ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఆ ఉద్యోగం చేస్తున్న చోట ప్రతి ఒక్కరు మీ మాట వింటారు. ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ వ్యాపారం చేస్తున్న ప్రతి చోట అందరూ మీ యొక్క వ్యాపారానికి ఆకర్షితులు అవుతారు. లేదంటే మీరు ఒక వీధిలో ఉన్న, ఒక ఊరిలో ఉన్న, ఒక బంధువుల్లో ఉన్న, మీ స్నేహితుల్లో ఉన్న, మీ సన్నిహితుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ మీ మాట వింటారు. దీన్నే మూలిక తంత్ర గ్రంథాల్లో సభావశం, రాజ్యవశం, రాజ్య జనవశం అంటారు. అంటే జనవశం అంటే జనవశీకరణం అవటం. సభావశం అంటారు, అంటే సభలో మాట్లాడుతున్నప్పుడు అందరూ వశం అయిపోవటం. అలాగే రాజ్యవశం అంటారు. మనం ఎంతైతే మనం ఉన్నామో మన ఊరు కానీ మన వీధి కానీ అక్కడ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మన మాట వింటారు. దీన్ని సభావశం, రాజ్యవశం, జనవశం అంటారు. అంటే మరి ఇది ఎట్లా అండి అంటే నిప్పులేందే పొగరాదన్నట్టు ఈ వశీకరణం అనేది మనం మాట ఈరోజు వింటున్నామంటే ఒకప్పుడు ఉంది అని అర్థం. కాకపోతే ఏంటంటే కొంతమంది వాటిని స్వార్థం కోసం ఉపయోగిస్తారు, స్వార్థం కోసం వీటిని పాడు చేస్తారని చెప్పి మన పెద్దలు సగం చెప్పి సగం చెప్పకుండా, లేదంటే కొంత భూస్థాపితం చేసి వెళ్ళారు. దానివల్ల ఇప్పుడు స్వార్థపరుల చేతిలో ఇది పడలేదు. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, మరి మీరు ఎందువల్ల చెప్తున్నారండి, అసలు మీకు ఎట్లా తెలుసు అంటే, నేను మా యొక్క పెద్దల నుంచి, మా యొక్క గురువుల నుంచి, శతాధిక వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారి వద్ద నుంచి నేను సేకరించి నేర్చుకొని దీన్ని పరిపూర్ణంగా ఎలాంటి దాచుకోకుండా, అంటే ఎలాంటి రహస్యాలు కూడా దాచుకోకుండా పరిపూర్ణంగా మీకైతే ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంతో మీకు అందిస్తూ ఉన్నాను. మరి ఎందువల్ల అందిస్తూ ఉన్నాను అంటే, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆన్లైన్ కానీ ఈ సోషల్ మీడియా ఎంత చూసి వారికి బాధలుంటే ఎదుటి వారికి ఫోన్లు చేస్తూ ఉంటారు. గురువుగారు, మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి, మా ఇంట్లో ఈ సమస్య ఉంది, ప్రేమ, పెళ్ళి, జీవితం, జాతకం, ఇలా సమస్యతో బాధపడుతున్నాం గురువుగారు, మా సమస్యలు మీరే పరిష్కారం చేయండి అంటే, ఈ మధ్యకాలంలో ఏమైందంటే కొందరు స్వార్థపరులు ఈ ధర్మాన్ని ఏదైతే ఉందో దీన్ని భ్రష్టు పట్టించే ఉద్దేశంలో భాగంగా దీన్ని ఒక ప్రలోభాలకి, అంటే డబ్బుకి అమ్ముకుంటూ దీన్ని భ్రష్టు పట్టించే విధంగా తయారవుతున్నారు. వాళ్ళు ఏమంటారంటే, ఒక వారంలో మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది, మాకు ఇన్ని వేలు ఇవ్వండి అంటారు. అంటే ఇంతని. వీళ్ళు ఏంటంటే పోనీలే, ఎంతో కాలంగా మనల్ని దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్న ఈ సమస్య వారంలో పోతుందంటుంది, పోనీ డబ్బే కదా, మళ్ళీ మనం కష్టపడి సంపాదించుకోవచ్చు, ఈ సమస్య పోతుంది కదా అని చెప్పి పాపం వీళ్ళు ఏంటంటే డబ్బు ఇస్తారు. తర్వాత వాళ్ళు ఏం చేశారో ఏంటో తెలియదు కానీ ఇక వారం కాదు కదా, నెల అయినా రెండు నెలలైనా ఆ సమస్య పోదు. వీళ్ళు వారిని తిరిగి అడుగుదామంటే వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్, సరిగా స్పందించరు, ఆ రకరకాల కారణాలు చెప్తుంటారు. ఇలా ఎంతోమంది ప్రజలు ఈ ఆన్లైన్లో మోసపోయి బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. నాకు చాలామంది చెప్పిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, మనం కొంతమందినైనా సరే సేవ్ చేయాలి, కొంతమందిని మనం కాపాడాలి, ముఖ్యంగా ధర్మాన్ని మనం కాపాడాలి. గురువుల్ని నిందిస్తూ ఉన్నారు, ఇవన్నీ అపనమ్మకాలని కొట్టి పడేస్తున్నారు. ఇవన్నీ అపనమ్మకాలని కొట్టి పడేయకూడదు, గురువుల్ని నిందించకూడదు, గురువు అనగానే నమస్కారం పెట్టాలి. మన ధర్మంలో అన్నీ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారాలు ఈ మూలికలు, ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం ఏంటంటే అవి తెలుసుకొని మన సమస్యలకి పరిష్కార మార్గాలు తెలుసుకొని మనం ఆచరించినట్లయితే మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం అయిపోతుంది. అందువల్లే నేను ఈ రహస్యాలు చెప్తున్నాను. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు వీటిని స్వార్థం కోసం దయచేసి ఉపయోగించొద్దు. మీరు కనుక ఎవరు పడితే వాళ్ళు మా మాట వినాలి అని ఒక స్వార్థ కుటిల బుద్ధితో కనుక మీరు వీటిని ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా పని చేయవు. మీలో ధర్మం ఉన్నట్లయితే, మీలో నీతి నిజాయితీ ఉన్నట్లయితే, మీరు మీలో నిజంగా ప్రేమ ఆప్యాయతలు ఏ స్వార్థం లేకుండా మీరు ఉన్నట్లయితేనే మీరు చెయ్యండి. వందకి వంద శాతం మీకైతే మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయన్నమాట. ఇప్పుడు అది ఏంటి, ఆ మూలికా తంత్రం ఏంటి, ఆ పరిహారం ఏంటి ఒకసారి చూడండి. మీ అందరికీ అందుబాటులో ఉండే వాటి ద్వారానే నేను ప్రతి ఒక్క పరిహారం కూడా నేను చెప్తూ ఉంటాను. ఇది జిల్లెడు చెట్టు, మీ అందరికీ తెలిసిందే. మరి ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇది సాధారణ జిల్లెడు. మరి తెల్ల జిల్లెడు అంటే ఈ పూలన్నీ తెల్లగా ఉంటాయి. మీ గతంలో మన ఛానల్ చూడండి, ఒక ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని కూడా పక్క పక్కనే నేను చూపించాను. వీటి ఆకులు ఇలా ఉంటాయి జిల్లెడు చెట్టు. మరి ఈ జిల్లెడు చెట్టు అనేది దీన్ని సంస్కృతంలో అర్క అంటారు. ఇది ఒక శక్తివంతమైంది. ఇది వృష్ణ స్వభావం కలిగి ఉంటుంది. అలాగే దీనికి ఆదివారం అమావాస్య రోజు మంచి శక్తులు అయితే వస్తాయి. సాధారణ జిల్లెడు కన్నా తెల్ల జిల్లెడు ఇంకా శక్తివంతంగా ఉంటుంది. మరి మనం దీన్ని చేయవలసింది ఏంటి అంటే, ఈ యొక్క జిల్లెడిని అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఈ చెట్టు వద్దకు మీరు రండి. ఉపవాసంతో ఉపాసన శక్తితో రండి. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాదు తీసి ఆ చెట్టు నీళ్లు పోయండి, చెట్టుకి నీళ్లు పోయండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. మరి ఎందువల్ల ఇలా చేయాలి అంటే, మనం ఏదైనా ఒక చెట్టుని తాకాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పసుపు నీళ్ళు శుద్ధి చేయవలసి ఉంటుంది. మనం కనుక మైల ఇంటిని శుద్ధి చేసినట్టు మనిషి ఎప్పుడు కూడా రకరకాల అబద్ధాలతో, రకరకాల స్వార్థబుద్ధితో ఎప్పుడు మనిషి చెడు ఆలోచనతో మనసు అంతా కలుషితం, మైండ్ అంతా కలుషితం అయిపోయి ఉంటుంది. శరీరం కూడా మన నీచ పదార్థాలు తింటూ తాకుతూ రకరకాల వ్యక్తుల్ని మనం తాకుతూ ఉంటాం. కాబట్టి మనం ఎప్పుడు శుద్ధిగా ఉండాలి. చెట్లు ఎప్పుడు శుద్ధిగా ఉంటాయి కాబట్టి మనం కూడా శుద్ధిగా ఉండాలంటే పసుపు నీళ్ళతో చెట్టుని శుద్ధి చేసిన తర్వాత మాత్రమే మనం తాకాల్సి ఉంటుంది. తర్వాత మూడు రకాల తీపి పదార్థాలని చెట్టు మొదలు భాగంలో నైవేద్యంగా పెట్టండి. మూడు రకాలు. నేనైతే ఏం చెప్తానంటే బెల్లం, పంచదార, పటికి బెల్లం, లేదంటే తేనె. ఈ నాలుగిట్లలో మూడు పదార్థాలని మీరు నైవేద్యంగా పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి. ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి మీ మనసులో కోరికలు, నిర్మలమైన మనసులో ఉన్న కోరికల్ని మీరు చెప్పుకోండి, మొఖమాటం లేకుండా. తర్వాత చెట్టు యొక్క ముందు కూర్చొని మూడు నిమిషాలు చెట్టుని ప్రార్థించండి. పద్మాసనంలో కూర్చొని మీ యొక్క బాధని, సమస్యను కూడా మీరు మరలా చెప్పుకోండి. తర్వాత ఇప్పుడు మూడు ఆకులు మీరు తీసుకోండి ఈ చెట్టు నుంచి. ఈ ఆకులు కూడా ఎలాంటి ఆకులు అంటే లేత ఆకులే తీసుకోండి. లేత ఆకులు మూడు ఆకులు మీరు ఈ జిల్లేడు చెట్టు ఆకులు మీరు తీసుకొని మీరు వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళండి. తర్వాత ఇంటికి వెళ్ళి శుభ్రంగా ఈ మూడు ఆకుల్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక కొత్త కాటన్ వస్త్రంతో, కొత్తది కాటన్ వస్త్రం అయి ఉండాలి, దాంతో దాన్ని శుభ్రంగా నీళ్ళని తుడవండి. తుడిచిన తర్వాత ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి అనుకుంటారో మూడు ఆకులపైన వారి యొక్క పేరు రాయండి. మూడు ఆకులపైన పేరు రాసిన తర్వాత దీనిపైన పసుపు, గంధం, కుంకుమ ఈ మూడు కూడా, అంటే పసుపుని కొంచెం వేసి అందులో కొంచెం నీళ్లు పోసి కలపండి, గంధం కొంచెం వేసి నీళ్ళు పోసి కలపండి, కుంకుమ కొంచెం వేసి నీళ్ళు పోసి కలపండి. ఈ మూడు పసుపు గుంధం పసుపు గంధం కుంకుమతో మీరు పైన మొత్తం కూడా రాసేసి దీన్ని అలాగే కప్పిపెట్టి అలాగే ఉంచండి. అంటే ఒక పేపర్ పైన మూడు ఆకుల్ని మీరు అలాగే ఉంచండి. వాటిని ఎవరు తాకని, ఎవరు చూడని ప్రదేశంలో మీరైతే వాటిని అలాగే ఉంచండి. తర్వాత మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల మర్రి చెట్టు ఉన్నట్లయితే మర్రి చెట్టు వద్దకు వెళ్ళి మూడు రకాల గింజల్ని ఆ మర్రి చెట్టు చుట్టుపక్కల మీరైతే చల్లండి మర్రి చెట్టు. తర్వాత ఈ మర్రి ఓడలు ఒక అరగుప్పెడు తీసుకోండి. మర్రి ఓడలు తీసుకొచ్చిన తర్వాత వీటిని శుభ్రంగా నీళ్ళల్లో నానబెట్టి బాగా నాని ఉబ్బిన తర్వాత వీటిని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి. మరి ఇలా కట్టడం ఏంటంటే, కట్టడం వల్ల మీకున్న దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే జిల్లెడు వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ఎదుటి వాళ్ళు మన మాట వినే ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ మర్రి ఓడలు ఇంటికి కట్టడం వల్ల దుష్ట శక్తులు సమస్య తొలగిపోతుంది, వాస్తు సమస్యలు తొలగిపోతాయి. అంటే మీ ఇల్లు, మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు ఇవన్నీ తొలగిపోయి శుభ్రపడుతుంది అన్నమాట ఇల్లు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎక్కడైనా మీ ఇంటి చుట్టుపక్కల ఒక గంగరావి చెట్టు కానీ రావి చెట్టు కానీ నాటండి. రావి కానీ గంగరావి చెట్టు కానీ నాటి దీన్ని ప్రతిరోజు కూడా నీళ్లు పోసి బ్రతికించే ప్రయత్నాన్ని మీరైతే చేయండి. తర్వాత ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఈ మూడు ఆకులను తీసుకొని మూడు రోజుల తర్వాత ఈ మూడు ఆకులను మీరు తీసుకొని పారుతున్న నీళ్ళ వద్దకు వెళ్ళండి. ఈ పారుతున్న నీళ్ళల్లో ఈ మూడు ఆకులను కూడా మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నీటికి నమస్కారం చేసుకొని మూడు ఆకులను కూడా నీళ్ళల్లో వదలండి. తర్వాత ఆ ఒడ్డు పక్కన కొంచెం పంచదారను చల్లండి. అలాగే కొంచెం గింజలు, ఏదైనా సరే గింజలు, ఈ రెండు గింజలు చల్లండి. తర్వాత ఒక బెల్లాన్ని ఆ యొక్క నీటికి నైవేద్యంగా పెట్టండి. అంటే పంచదార, గింజలు వీటిని చల్లేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని నీటికి నైవేద్యంగా పెట్టేసి మీరు నమస్కారం చేసుకొని ఇక వెనుదిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ రకంగా మీరు చేయడం ద్వారా ఏమవుతుందంటే సమాజంలో ఉన్న మీరు ఏదైతే ఆకుపైన రాశారో పేరు, వారు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. ఇది ఒక శక్తివంతమైన మూలికా తంత్రం అండి. మన పెద్దలు వీటిని భూస్థాపితం చేశారు, స్వార్థం కోసం ఉపయోగిస్తారని. దయచేసి స్వార్థంగా కోసం ఉపయోగించే మాట అయితే ఈ పరిహారం చేయొద్దు. మీరు నిజంగా మీరు మంచివారయ్యండి, నిర్మలమైన మనసుతో ఒక మంచి ఉద్దేశంతో అందరూ మాకు అనుకూలంగా ఉండాలి, మేము వాళ్ళకు అనుకూలంగా ఉండాలి అనుకున్నట్లయితేనే చేయండి.